హలో ఫ్రెండ్స్, అందరికీ. ఎప్పుడూ చికెన్ చేసి చూపిద్దాం అనుకున్న కుదరట్లేదు కదా. ఈసారి నేను చేసే సింపుల్ ప్రాసెస్ చికెన్ మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ముందు చికెన్లో కొంచెం పసుపు, తగినంత కారం, మీకు మీకు ఎంత కారం తింటే అంత. ఈ రోజుల్లో ఎంత ఉప్పు కారం తక్కువ తింటే అంత మంచిది. కాకపోతే సరిపోనేసుకోకపోతే కొంచెం నీసు వాసన వస్తుందంటారు కదా, అలా కొంచెం సరిపోనేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్, ఉప్పు ఉప్పు వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోండి. అల్లం వెల్లిపాయ వేయటం మర్చిపోయాం కదా. అల్లం వెల్లిపాయ ఎప్పుడైనా పట్టి ఉంచుకున్న దానికంటే అప్పటికప్పుడు అల్లం వెల్లిపాయ పట్టి వేస్తే ఆ టేస్టే వేరబ్బా. చికెన్లో ఏదైనా ఫ్రెష్గా వేసేది వేరుంటుంది ఏదైనా కదా. ఇవన్నీ వేసేసాం కదా, ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి చికెన్లో. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ మొత్తం పట్టేలాగా కలిపేసి కాసేపు ఒక్క పది నిమిషాలు పావు గంట పక్కకు పెట్టారనుకోండి, చక్కగా పట్ పడుతుందనమాట చికెన్కి ఉప్పు కారం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, కళాయి పెట్టుకొని అందులో కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసి ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి కొంచెం దోరగా వేగనివ్వండి. వీడియో ఎలా ఉన్నా చూసేయండి అబ్బా, ఎందుకంటే మనమే వీడియో తీసుకునేది, మనమే కర్రీ చేసేది, మొత్తం మనమే అనమాట. అందుకని ఎలా ఉన్నా చూసేయండి. ఇలా కొత్తిమీర వేసామనుకో కొంచెం ఆ ఫ్లేవర్ మారుతుంది అనమాట, స్మెల్ బాగుంటుంది చికెన్లో. చిన్నమ్మ సౌండ్ తగ్గించు, సండే కదా, టీవీ పెడితే ఏమవుతుంది, కాపీరైట్ పడుతుంది, సౌండ్ వస్తే సౌండ్ రాకూడదు. ఉల్లిపాయ మగ్గాక మనం ఇలా కలుపుకున్న చికెన్ని వేసేసి తిప్పేయండి. చికెన్ని మొత్తం ఇలా కలిపేయండి. ఓకే, ఇలా మొత్తం కలిపేసాక చక్కగా ఇది మగ్గాలి కాబట్టి మూత పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి కలిపేసుకుందాం చికెన్ని. చికెన్ స్టార్టింగ్ చేసినప్పుడు ఏంటంటే ఎంత హైలో పెడితే అంత అందులో వాటర్ వస్తుందంట బయటికి, వాటర్ వచ్చి చక్కగా ఉడుకుతుందంట. అందుకే స్టార్టింగ్ హైలోనే పెట్టాలన్నమాట చికెన్ని.
అలా కొంచెం మగ్గింది, ఇంకొంచెం మగ్గాక టమాటా వేసుకుందాము. ఓకే, ఇలా కొంచెం చికెన్ మగ్గింది కదా, ఇందులో నాలుగు టమాటా వేసేసుకోండి. ఇలా టమాటా వేసేసి మళ్ళీ కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వండి. కొంచెం కొన్ని వాటర్ పోసుకుందాము, కొన్ని, ఎక్కువగా కాదు, కొన్ని పోసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఓకేనా? మన చికెన్ రెడీ అయిపోయింది. అందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర. సరే, ఒకసారి ఇది కలిపేసుకొని చూసారా, ఎమ్మి ఎమ్మిగా ముక్క పట్టుకుంటేనే ఊడిపోయేలాగా ఉడికిపోయిన చక్కని మెత్తని చికెన్ ఇదిగోండి. అలా పట్టుకుంటే ఇలా ఊడొచ్చేస్తుంది. ఇంత ఈజీ అండి చికెన్. ఇంతకుముందు పెళ్ళైన కొత్తలో చికెన్ తెస్తే అయ్య బాబోయ్ చికెన్ అని ఆమడ దూరం పరిగెత్తేది. ఎందుకంటే అమ్మో చికెన్ చేయాలి అంటే చుట్టాలు వచ్చారంటే అది ఎలా కుదురుతుందో ఏంటో ఏమనుకుంటారో, ఉప్పు ఎక్కువ అవుతుందో కారం ఎక్కువ అవుతుందో, తిన్నంతసేపు కూడా ఎట్లుంది, బాగుందా, అన్ని కుదిరాయా, కారం సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా అనమాట. ఇప్పుడు ఇప్పుడు చెడు కూడా ఆడేస్తున్నాం చికెన్తో కదా. చాలా ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి చక్కగా చికెన్ చేయడంలో మంచిగా జాగ్రత్తగా ఇప్పుడు చేసేస్తున్నాం చక్కగా. ఎలా అంటే అలా, ఫ్రై అంటే ఫ్రై, చికెన్ అంటే చికెన్, కర్రీ అంటే కర్రీ. అలా చూసారు కదా, ఈజీ ఈజీ చికెన్ కర్రీ. ఏముంది, చక్కగా ఆనియన్ పచ్చిమిర్చి మగ్గాక మనం కాసేపు నానబెట్టుకున్న అల్లం వెల్లిపాయ ప ఉప్పు కారం పసుపు కాసేపు వేసి చికెన్లో కాసేపు నానబెట్టుకున్నాక ఆ తాలింపులో ఉల్లిపాయ మగ్గాక తాలింపులో చికెన్ వేసేసి, కాస్త మగ్గాక మళ్ళీ టమాటా వేసి, మళ్ళీ కాస్త మగ్గాక కొంచెం నీళ్ళు పోసి, అలా కొంచెం దగ్గరగా అయ్యాక కొత్తిమీర మసాలా పొడి వేసేసి దించేయటం. ఇంత ఈజీ, ఇంత సింపుల్ చికెన్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే subscribe, like, comment. Bye bye.